Sankranthi Pandaga శుభాకాంక్షలు. రంగవల్లుల రంగురంగుల ముగ్గులకు ఇక్కడ తయారవుతున్న బాక్సులు చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉన్నాయి. నేల తల్లి రంగులు మారిన తల్లిగా మారబోతుంది. ఈ ప్రతి ఒక్క డబ్బాలో కలర్ కలర్ ముగ్గులు వేయడం జరుగుతుంది. సంక్రాంతి సంబరాల పతంగుల ఉత్సవాల జాతర.
మౌనిక అండ్ కవిత వచ్చిరా? కే భవిష్య, మీకు ఎవరు ఉన్నారా? అనిర్విన్య లేదా? ఎటుపోయింది?
రంగోలి ముగ్గులు వేయుటకు ఎవరి ప్లేసులు వాళ్లకు కేటాయించడం జరిగింది. నేల రంగు మార్పు వస్తుంది. ఇక్కడ బొమ్మలు వేయుచున్నారు, డిజైన్ చేయుచున్నారు. రకరకాల ముగ్గు బొమ్మలు వేయుచున్నారు. చుక్కల ముగ్గులతో బొమ్మను వేయుచున్నారు. పాల మీగడ బొమ్మ, కలర్ కలరు మారుతున్న నేల, ముగ్గుతో అందంగా వేస్తున్న అందమైన ముగ్గులు, అద్భుతమైన ముగ్గులు, చిన్నారుల ముగ్గులు, చిలిపి ముగ్గులు, చిన్నారుల ముగ్గులు, చిలిపి ముగ్గులు, అందమైన ముగ్గులు, అలంకరణ ముగ్గులు. నేల తల్లి పూత ఎలా ఉంది? చుక్కలతో ముగ్గులు వేస్తున్న అమ్మాయిలు. నేల రంగు ఇంకా కొద్ది సమయములో మార్పులు కనిపిస్తున్నాయి. ఇప్పుడే రంగవల్లులు రంగులు అద్దడము మొదలుపెట్టినారు. రంగవల్లుల ముగ్గులు రంగురంగుల ముగ్గులతో ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అందరూ ముగ్గులు ఎంతో చక్కగా వేస్తున్నారు. రంగులు నేల రంగులు మారుతున్నాయి. ఎలా ఉన్నాయో చూడండి. అంతా కలర్మయంలో ఈ గ్రౌండ్ కనపడుచున్నది. మొత్తం కలర్తోనే ఈ గ్రౌండ్ మనకు కనిపించు. అమ్మాయిలు ఎంతో చక్కగా ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. నేల రంగులు మారుతూ ఉన్నాయి. అద్భుతంగా ఆకర్షణీయంగా రంగురంగు ముగ్గులతో, రమణీయమైన ముగ్గులతో, అందాల ముగ్గులతో, ఆటపాటల ముగ్గులతో అందంగా మన అలంకరణ కొరకు సంక్రాంతి సంబరాల పోటీలో అందరూ పాల్గొంటున్నారు. శ్రీ ధనగరవాడి పాఠశాలలో సంక్రాంతి సంబరాల రంగుల ముగ్గుల ఉత్సవాలు జరుపుకున్నాము. సంక్రాంతి సంబరాల ఉత్సవాలలో రంగవల్లుల రంగురంగుల ముగ్గులతో నేల రంగులతో మారిన ఈ నేల సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ వీడియో చూడండి.